శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యాజ్ఞవల్క్యకృత సూర్యస్తుతి. నమః సవి మన నమః సవిత్రే ద్వారాయ ముక్తేరమిత తేజసే ఋగ్యజుస్సామభూతాయ త్రయీధామ్నే చ తే నమః. నమోగ్నిశోమభూతాయ జగతః కారణాత్మనే భాస్కరాయ పరంతేజస్సౌ ఘుమ్మరుచి బిభ్రతే కళాకాష్ఠానిమేషాది కాలజ్ఞానాత్మనే నమః. ధ్యేయాయ విశ్వరూపాయ పరమాక్షరరూపిణే బిభస్మిర్తి యస్సురగణానాప్యాయేందుస్వరసిభిः స్వధామృతేన చ పితృంస్తస్మై ధృతాత్మనే ధృత్యాత్మనే నమః. హిమాంబుఘర్మవృష్టీనాం కర్తా హర్తా చ యః ప్రభుః తస్మై త్రికాలభూతాయ నమః సూర్యాయ వేదసే. ఆపహంతి తమో యశ్చ యశ్చ జగతోస్య గతిపతిః సత్వధామధరో దేవో నమస్తస్మై వివస్వతే. సత్కర్మయోగ్యో న జనో నై వాపస్సౌచ కారణం యస్మిన్ననుదితే తస్మై నమో దేవాయ భాస్వతే. స్పృష్టో యదంశుభిర్లోకః క్రియాయోగ్యోభిజాయతే పవిత్రకారణాత్మాయస్తస్మై శుద్ధాత్మానే నమః. సమస్సవిత్రే సూర్యాయ భాస్కరాయ వివస్వతే ఆదిత్యాయాదిభూతాయ దేవాదీనాం నమో నమః. హిరణ్మయం రథం యస్య కేతవో కేతవోమృతవాజినః భవాంతి భువనాలోకా దక్షాశంతం నమామ్యహం. ఇత్యేవమాదిభిస్తేవ స్తూయమానः స వై రవిః వాజిరూపధరः ప్రాహ వ్రియతామిత వాంఛితం. యాజ్ఞవల్క్యస్తదా ప్రాహ ప్రణిపత్య దివాకరం యజూంషి తాని మే దిహ్యాని స సంతి న మే గురౌ. సృష్టికర్తవు, మోక్షద్వారమవు, అమిత తేజస్వివి, ఋగ్యజుస్సామ వేదరూపుడవు, వేదత్రయాత్మక దీప్తియుక్తుడవుగా సూర్య నీకు నమస్కారము. ఆతప వర్షహేతువగుటచే అగ్నిష్టోమ రూపుడవు కనుకనే కారణరూపుడవు, తేజకారకుడవు, చంద్రునికి పుష్టిని కలిగించు తేజస్సును ధరించిన వాడవు కూడా, కళాకాష్ఠాది కాలజ్ఞాన రూపుడవు, ధ్యానింప తగిన వాడవు, వ్యాపకుడవు, పరబ్రహ్మ స్వరూపుడవు, ప్రణవరూపుడవు అగు నీకు నమస్కారము. తన కిరణములచే చంద్రుని తృప్తిపరుస్తూ ఆ చంద్రుని ద్వారా దేవతలను, స్వధామృతంతో పితృదేవతలను తృప్తిపరుస్తున్న తృప్తిరూపుడవగు నీకు నమస్కారము. మంచు, నీరు, తాపము, రంగులకు కర్త అయి ప్రపంచమును భరించవాడవు కనుకనే హేమంత వర్ష గ్రీష్మ రూపుడును, సృష్టికర్తయు అగు సూర్యునికి నమస్కారము. తేజస్సును ధరించి జగత్పతి అయి లోకంలోని అంధకారమును నిర్మూలన చేయు సూర్యునికి నమస్కారము. ఏ సూర్యుడు ఉదయించనిదే నరుడు సత్కర్మాచరణ యోగ్యుడు కాదో, నీరు పవిత్రతను కలిగింపజాలదో అట్టి సూర్యదేవునికి నమస్కారము. ఎవని కిరణములు సోకినంతనే లోకము కార్యాచరణ యోగ్యమగునో అట్టి పవిత్రతకు కారణమైన శుద్ధాత్మకుడగు సూర్యునికి నమస్కారము. ప్రేరకుడును జనకుడును తమో వినాశకుడును అదితి సంతతి అగు దేవత దేవాదులకు ఆదిభూతుడు అగు భాస్కరునికి నమస్కారము. రమణీయ తేజోమయమైన ఎవ్వని రథమును నిత్యములైన ఛందో రూపాస్వములు వహించుచున్నవో లోకమునకు నేత్రభూతుడైన సూర్యునికి నమస్కరింతును అని ఈ విధంగా స్తుతించిన యాజ్ఞవల్క్యునికి సూర్యుడు అశ్వరూపమున వచ్చి వరము కోరుకోమనెను. యాజ్ఞవల్క్యుడు సూర్యునికి నమస్కరించి ఇట్లడిగెను: మా గురువగు వైశంపాయన వద్ద లేని యజుర్వేదమును నాకు అనుగ్రహింపుము అనెను అని చెప్పి ఇంకను పరాశరుడు ఇట్లు పలికెను. ఇట్లు అడిగిన యాజ్ఞవల్క్యునికి సూర్యభగవానుడు అయాతయామములు కానివియు వైశంపాయనుడు ఎరగ ఎరగనివియు అగు యజుర్వేద భాగములను అనుగ్రహించెను. ఆ భాగములను అధ్యయనం చేసిన బ్రాహ్మణులు రాజులుగా చెప్పుదురు. సూర్యుడు కూడా వాజి రూపమును ధరించెను కదా. ఆ వాజుల యొక్క శాఖలు పదునైదు కలవు. కాన్వాదులు యాజ్ఞవల్క్యులుగా చెప్పుబడుదురు. సామశాఖ పురాణ వివరణం. శ్రీ పరాశరముని ఇట్లు పలికెను. సామవేదం అనే వృక్షం యొక్క శాఖలను వ్యాసశిష్యుడగు జైమిని మహర్షి క్రమంగా విభజించిన రీతిని చెప్పెదను వినుము. జైమిని పుత్రుడు సుమంతుడు, సుత్వానుడు సుమంతుని కుమారుడు. వీరిద్దరూ తమ తమ తండ్రుల వద్ద ఒక్కొక్క సంహితను అధ్యయనం చేసిరి. సుత్వానుని కుమారుడు సుకర్మ కూడా తన తండ్రి వద్ద అధ్యయనం చేసి సహస్ర సంహితా విభాగం చేసెను. ఆ విభాగమును సుకర్మ శిష్యులకు కోసల దేశీయులైన హిరణ్యనాభుడు, పౌష్పింజియు గ్రహించిరి. పౌష్పింజికి ఉత్తర దేశీయులకు ఐదు వందల మంది సామగానం చేయువారు శిష్యులుండిరి. హిరణ్యనాభునికి కూడా అంతమంది శిష్యులు. వారిని పండితులు ప్రాచ్య నామగులు అందురు. లోకాక్షి, కౌముదికి, క్షీవాన్, లాంగలి అను పౌష్పింజి శిష్యులు అనేక సంహితలను శిష్య ప్రశిష్యులతో వ్యాప్తి చేసిరి. హిరణ్యనాభుని శిష్యుడు కృతనామముని తన శిష్యులకు ఇరవై నాలుగు సంహితలు చెప్పెను. వారి చేత ఈ సామవేదము బహుశాఖలుగా విస్తరించబడినది. ఇక అథర్వవేద సంహితల సముదాయం చెప్పెదను. మహాతేజస్వియగు వ్యాస శిష్యుడు సుమంతుడు కబంధుడు అను శిష్యునికి అథర్వవేదమును చెప్పెను. అతడు దాన్ని రెండుగా చేసి తన శిష్యులకు వేద దేవశర్మకు పద్యునకు ఇచ్చెను. దేవశర్మ శిష్యులు మేధ, బ్రహ్మబలి, శౌల్కాయని, పిప్పలాదుడు అని నలుగురు. పద్యుని శిష్యులు మువ్వరు: జాబాలి, సుముదాది, శౌనకుడు. శౌనకుడు సంహితలను రెండుగా విభజించి ఒకదాన్ని ప్రభువుకి ఇచ్చెను. రెండవ సంహితను సైంధవుడు అను వానికి ఇచ్చెను. సైంధవుని తర్వాత ముంజకేశుడు వేదమును రెండు భాగములు చేసెను. ఈ సంహితా వికల్పములు ఐదు: నక్షత్రకల్పము, వైతాన కల్పము, సంహితా కల్పము, అంగిరస కల్పము, శాంతి కల్పము. ఇవి అధర్వణులకు శ్రేష్టములు. పురాణార్థ విశారదుడగు వ్యాసముని ఆఖ్యానములు, ఉపాఖ్యానములు, గాథలచే కల్పసిద్ధుల పితృకల్ప మంత్ర కల్పాదులచే పురాణ సంహితను నిర్మించెను. ఓం శాంతి శాంతి శాంతి.